Daddy.
Good evening sir.
Are you my boy?
Thank you sir. Fine.
Evening.
మీరు చెప్పినట్టు పేపర్స్ పుట్టప్ చేశాను. ఒకసారి చూసి సంతకాలు పెట్టి రేపిస్తే.
Good, you will come up.
Thank you sir. వస్తాను సార్.
డాడీ, నేను మా ఫ్రెండ్ ఇంటికి వెళ్ళాలని చెప్పానే, ఇంజనీర్ గారిని కాస్త డ్రాప్ చేయమని daddy.
Okay Vasu, I think you don't mind it.
With pleasure sir.
Thank you daddy, bye bye.
పదండి.
Bye.
ఏమండి, నిజంగా మీ ఫ్రెండ్ ఇంటికేనా? నిజంగా?
కాదు,
మరి ఎక్కడికి?
బీచ్కి. బీచ్కి అండి.
బీచ్కా?
Five zero nine.
రే గోపి, ఎవరి కోసం ఎదురు చూస్తున్నావు?
అబ్బే, ఎవరికోసం చుట్టలేదే.
రే నా దగ్గరికి వైకిరా. నువ్వు రోజు ఎవరి కోసం ఎదురు చూస్తుంటావో, రోజు నిన్ను కలుసుకోవాలని బ్యాంక్ ఎవరు వస్తున్నారో నాకు తెలుసు, ఈ బ్యాంకులో పనిచేస్తున్న వాళ్ళందరికీ తెలుసు.
ఏంట్రా ఏంటి?
అదేరా, నీతో కలిసి కాలేజీలో చదువుకున్న అమ్మాయి, మన బ్యాంక్ ఏజెంట్ గారు అమ్మాయి గీత, రోజు వాళ్ళ నాన్నగారిని కలుసుకోవాలని నెపంతో బ్యాంక్ వచ్చి నేను కలుసుకోవటంలే. మాకు తెలియదు అనుకున్నావా? ఎంత అదృష్టవంతుడివిరా.
హలో
హలో.
మా నాన్నగారు ఉన్నారండి?
లేరండి. ఉన్నారండి.
మీకు రంగవల్లి తెలుసా అండి?
నాకెందుకు తెలియదండి, రేడియోలో రంగోలి స్త్రీల కార్యక్రమం రోజు వింటుంటానండి.
అబ్బా, రేడియో ప్రోగ్రాం కాదండి, ఫేమస్ భరతనాట్యం డాన్సరు.
ఓ ఆవిడ ఆవిడ నాకు తెలియపోవడం ఏంటండి, ఆవిడ ప్రోగ్రామ్ అంటే రెండు చెవులు కోసేసుకుంటాను. ఆహా, ఏం డ్యాన్సు, ఏం భంగిమలు.
రేపు సాయంత్రం ఆరు గంటలకి రవీంద్ర భారతిలో ఆవిడ ప్రోగ్రాం ఉంది.
వెళ్దామండి, నేను వస్తానండి.
నేను వెళ్తున్నాను.
ఏమండి, ఫ్యాక్టరీకి వెళ్ళాలి, టైం అవుతుంది, త్వరగా క్యాష్ ఇవ్వండి.
ఉండవా, అవతల పెద్ద మనిషితో మాట్లాడుతుంటాను. చూడండి, ఈ ఫ్యాక్టరీ వాళ్ళకు ఒక కౌంటరు, మీలాంటి కళాకారులకు ఒక కౌంటరు తెరిస్తే బాగుంటుంది. ఏమంటారండి?
ముందు ఆయనకి డబ్బిచ్చి పంపించండి, నేను వెళ్ళి మా నాన్నగారిని కలుసుకుని వస్తాను.
అలాగే. ఏదే ఏది టోకెను? పదమూడు రూపాయలకు ముప్పై మూడు సతాయింపులా ఉండ.
Hello daddy. Daddy, daddy.
బంగారు కొండ, ఏమిటా వచ్చావు?
నిన్ను చూసి పోదామని.
చాలా thanks అమ్మా. చూడు తల్లి, నేను ఉన్నది బ్యాంకులో, హాస్పిటల్లో కాదు. నువ్వు రోజు వచ్చి పరామర్శ చేయడానికి. ఎందుకు వచ్చావు చెప్పు.
అదే daddy, shopping, Salar Jung museum, cinema, cash cash.
ఆపు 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 ఆపు. చూడు తల్లి, నాకు మీ అమ్మకి నువ్వు ఒక్కగానొక్క సంతానం. నువ్వు అంటే నాకు ప్రాణం. అలా అని రోజు నువ్వు వచ్చి నా ప్రాణాలు తీయక్కర్లే. ఇంటికెళ్ళి మీ అమ్మ నవలలు రాస్తుంటుంది, దాని ప్రాణాలు తీ, ప్రజలన్నా సుఖపడిపోతారు.